హాయ్ ఫ్రెండ్స్, మనం చామగడ్డ అంటు పులుసు చేసుకుందామండి. ఫస్ట్ అయితే చింతపండు అయితే నానబెట్టి పెట్టానండి. మనం ఇది క్లీన్ చేసుకునే వరకు చింతపండు అయితే నానుతూ ఉంటుంది. చామగడ్డ అంటే ఇసుకలోనే ఉంటుంది కాబట్టి ఇసుక చాలా ఉంటుందండి, సన్న ఇసుక అనేది. దాన్ని అయితే 3-4 టైమ్స్ కడిగినా కానీ ఏం పర్వాలేదండి. ఎంత కడిగినా కానీ అందులో నుంచి ఇసుక అయితే వస్తూనే ఉంటుంది. మనమైతే దాన్ని శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసుకుందామండి. అదిగో ఎలా ఉన్నది చూడండి చామగడ్డలు. లాస్ట్కి వచ్చే వరకు చాలా ఇసుక వెళ్ళింది, సన్న ఇసుక మాత్రం. అది ఇసుకలో పండుతట్టుంది. ఇసుక అయితే కంపల్సరీ ఉంటుంది సన్న ఇసుక అయితే చామగడ్డకి. చామగడ్డ అంటు పులుసు చేసుకుందామండి, చాలా చాలా బాగుంటుంది. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే చిన్న చిన్న ఐటమ్స్ వేసేటప్పుడు కూడా మీరు చూడలేదనుకోండి టేస్ట్ అనేది పోతుంది. ఒక్కో దాంట్లోనే ఒక్కో టేస్ట్ అనేది పోతుంది. ఒక్కొక్కరు ఒక్కో తీరుగా చేస్తూ ఉంటారు చామగడ్డ పులుసు, ఒక్కోళ్ళది ఒక్కో టేస్ట్. మేము చేసే విధానం చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ అలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది చామగడ్డ పులుసు అయితే. అదిగోటి దాన్ని అయితే క్లీన్ చేసుకుందాము. చామగడ్డలు అయితే నేనైతే ఉడకపెట్టట్లేదండి. పులుసుకైతే చామగడ్డలు ఉడకపెట్టకూడదండి, ఎందుకంటే అవి మెత్తగా అయిపోతాయి. మళ్ళీ పులుసులో ఉడికి మనం ఆయిల్లో కొంచెం ఉడికిపిస్తాం కదా, మెత్తగా అయిపోతాయి. అందుకనే నేనైతే అవి ఉడకపెట్టట్లేదు. మనము టమాటా వేసుకునేటప్పుడైతే, చామగడ్డ టమాటా వండుకునేటప్పుడైతేనేమో చామగడ్డలు అనేది ఉడకబెట్టుకోవాలండి. ఎందుకంటే అప్పుడు ఉడకవు కాబట్టి మనం ఉడకబెట్టుకొని తొక్క తీస్తే ఈజీగా వెళ్తుంది. టమాటా చామగడ్డకి చాలా బాగా తొందరగా అవుతుంది. దీనికైతే మనమైతే గీకాల్సి వస్తుందండి పులుసు పెట్టుకోవడానికైతే. ఎందుకంటే మంచి ముక్కలు ముక్కలు అట్లాగే ఉంటాయి. ఉడకబెట్టామంటే ఆ పులుసులోనే కరిగిపోతాయి. అందుకనే మనము దాన్ని గీకేసి పెడదామండి పొట్టు అనేది. అదొకటి చాక్ తీసుకొని పొట్టు అయితే అలాగా గీకేద్దామండి. మనం ఉడకపెట్టేసామంటే పులుసులలో మెత్తగా అయిపోయి దొరకవు చామగడ్డలు అనేది. అందుకనే గీకాలి. మనం పులుసు పెట్టుకునేటప్పుడైతే దాన్ని గీక్కొనే కట్ చేసుకోవాల్సి వస్తుంది. అదిగోండి అలాగా ఈజీగా వచ్చేస్తుందండి చామగడ్డ పొట్ట అనేది. ఉడకబెడితే అయితే ఇంకా ఈజీగా వస్తుంది, కానీ పులుసులోకి అయితే అలాగా పనికిరాదు. కూరకైతేనేమో ఓకే.
అవును, అలాగా మొత్తం అయితే గీకాలండి. మనకి చామగడ్డలు గీకితే దురద పెడుతుంది అంటారు కదండి. ఒక చిన్న టిప్ అండి, మనము చామగడ్డలు పొట్టు తీసాక చేతులు దురద పెడుతూ ఉంటాయి కదండి, కొంచెం పసుపు ఉప్పు వేసేసి బాగా చేతులు అనేవి రుద్ది రుద్ది కడుక్కున్నామంటే దురద అనేది ఉండదండి, పోతుంది. అప్పుడు చామగడ్డలు తీస్తే దురద అయితే కంపల్సరీ వస్తుంది. అందుకనే కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా రుద్ది చేతులు కడుక్కున్నామంటే దురద అనేది రాదు. పొట్టు అయితే తీసేస్తున్నానండి చామగడ్డలు. అలాగా తీసేసినామంటే ఇదిగోండి ఎంత క్లీన్ అయిపోతున్నాయా. చామగడ్డ అయితే చాలా క్లీన్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇవి లావు లావుగా ఉన్నాయి కాబట్టి మంచిగా వెళ్తున్నాయి. ఒక్కోటైతే ఇట్లా అతుక్కొని చిన్న చిన్నగా ఉంటాయి, అవి కొంచెం పొట్టు తీయడం కష్టంగానే అనిపిస్తుంది. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఏం కాదు, తొందరగా వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. అదిగోండి అలాగా తీసేసుకోవాలి. ఖరాబ్ అయినవి తీసేసేయండి. చామగడ్డలు అక్కడక్కడ ఖరాబ్ అవుతూ ఉంటాయి. చామగడ్డ మంచిగా తీసేసుకొని పొట్టు తీసేసుకొని అదిగోండి ఎంత బాగా వచ్చినాయో. ఒక దిక్కు అన్నం కూడా అయిపోతుందండి. చామగడ్డ పులుసు కూడా ఎంతసేపు పట్టదు. అవి మొత్తం గీకేసుకొని క్లీన్ చేసుకోవాలండి చాలా చామగడ్డ అయితే పొట్టు తొక్క తీసేసుకొని. అదిగోండి ఎంత బాగా వచ్చినాయి. లావు లావు ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం, తొందరగా అయిపోతుంది. చిన్న చిన్నగా ఉంటేనే కష్టం గీకడం. ఖరాబ్ ఉన్నది మొత్తం తీసేసి ఎక్కడెక్కడ ఖరాబ్ ఉందో అక్కడ తీసేసుకున్నామంటే చామగడ్డ పులుసు అయితే నిజంగా చామగడ్డ పులుసు అయితే ఎంత టేస్ట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే 3 డేస్ మంచిగా తింటా దాచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఎంత బాగుంటుంది చామగడ్డ పులుసు. 3 డేస్ అసలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఫ్రెష్గా అట్లాగే ఉంటుందండి. అదిగోండి మొత్తం తొక్క మొత్తం క్లీన్ చేసుకోవాలి చాలా. ఒక్కోరు ఒక్కో తీరుగా చేస్తారండి, ఒక్కోరిది ఒక్కో టేస్ట్ అసలుకి. కూరలైనా పులుసులైనా పప్పుచారైనా అందరూ వేసేటి అవే కానీ కాకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. మాది కూడా చాలా బాగుంటుందండి మాదైతే చామగడ్డ పులుసు. మేము ఒక వెరైటీగా చేస్తాము.
చామగడ్డలు అయితే క్లీన్ అయిపోయినాయండి. ఫటాఫట కట్ చేసుకుందాము. చాలా బాగుంటుంది చామగడ్డ పులుసు అయితే. ఊక ఫ్రైలే కాకుండా ఇట్లా అప్పుడప్పుడు పులుసులు చేసుకుంటే కూడా బాగుంటుందండి. చామగడ్డ పులుసు అని, ఆనపకాయ పులుసు అని, కాకరకాయ పులుసు అని. నాకైతే పులుసులు చాలా ఇష్టం. పులుసులు అయితే ఎక్కువ చేస్తూ ఉంటా. అదిగోండి, అవైతే కట్ అయిపోతున్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మొత్తం కర్రీ మొత్తం చూడండి. మాదొక టేస్ట్ చాలా బాగుంటుంది, ఇలా చేసుకోండి. అదిగోండి, కట్ అయిపోయినాయి చూసారా, చామగడ్డలన్నీ క్లీన్ అయిపోయినాయి. ఇప్పుడు చేసే విధానం అయితే మీకు చూపిస్తాను. మూకుడు పెట్టేసాం కదా, మూకుడు వేడవ్వంగానే ఆయిల్ అయితే వేసుకుందామండి. మాది చిన్నగా ఉందండి పావు, దాంతో అయితే మూడైతే పోసాను. చామగడ్డలు అనేది మంచిగా ఉడకాలండి, లేకుంటే అది దురద దురదలాగా ఉంటుంది, గొంతంతా దురద పెడుతుంది. అందుకనే ఆయిల్లో మాత్రం మంచిగా వేగాలి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. గడ్డలే తినాలనిపిస్తుంది పులుసులలో, అంత బాగుంటుంది. అదిగోండి, జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలి. అవి కూడా చిటపట అన్నాక ఉల్లిగడ్డలు వేసేసుకుందాము. అదిగోండి, ఉల్లిగడ్డ కూడా వేసేసుకున్నాము. చాలా చాలా బాగుంటుందండి. ఇలాగే చేసి అయితే చూడండి. ఒక్కొక్కరు ఒక్కో డిఫరెంట్గా చేస్తూ ఉంటారు కదా, మేము చేసినట్టుగా చేస్తే చాలా బాగుంటుంది అది. ఉల్లిగడ్డ మంచిగా వేగాలి. దాంట్లో కొంచెం అయితే కరివేపాకు అయితే వేసానండి. ఇంకా కొంచెం కరివేపాకు కూడా అట్లాగే పెట్టుకున్నానండి, మొత్తం అయితే వేయలేదు. ఎందుకంటే పోపులో వేయాలి, తర్వాత పులుసు మసిలేటప్పుడు వేస్తే కూడా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకనే సగం వేసి సగం అయితే పక్కన పెట్టాను. దాంట్లో అయితే ఉల్లిగడ్డలు వేసాను. అవి ఉల్లిగడ్డలు అయితే అయిపోయినాయండి. దాంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసాను.
ఉప్పు అయితే వేస్తున్నానండి. ఇప్పుడే కారం అయితే వేయట్లేదు, ఎందుకంటే చామగడ్డలు అనేది మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలండి. అది మంచిగా ఉడికితే బాగా ఉంటుంది. తర్వాత మనం కారం వేసుకుందాము, ఎందుకంటే కారం ఇప్పుడే వేసామంటే నలుపెక్కిపోతుంది. అందుకనే మనము ఉప్పు వేసాం కదా, ఈ గడ్డలకైతే ఉప్పు అయితే పడుతుంది. మంచిగా ఫ్రై అయిపోయి గడ్డలు అయితే భలే టేస్ట్ వస్తాయండి. ఎక్కువ వేయలేదు, నేను ఒక స్పూన్ అయితే వేసాను. తర్వాత కారం వేసాక మళ్ళీ అప్పుడు వేసుకుందాం ఉప్పు. ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే గడ్డల కోసమని, ఎక్కువ వేసామంటే మొత్తం పీల్చేసుకుంటాయండి ఉప్పు ఇప్పుడే వేసేసామంటే ఎక్కువగా, అందుకనే ఒక స్పూన్ అయితే వేసాను. గడ్డలు మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. మూత పెట్టేసుకుందాం మనము. ఇంకోండి, మంచిగా ఉడకాలండి ఆయిల్లో. చూడండి, ఆయిల్లో మంచిగా ఉడికితే బాగుంటుంది. ఆ లోపు మనం చింతపండు పులుసు అయితే పిసికేసుకొని అయితే పెట్టుకుందామండి. పులుసు తీద్దాము. ఆ గడ్డలు ఉడికేలోపు ఇక్కడ పులుసు కూడా తయారైపోతుంది మనకి. చాలా ఈజీ అండి, బాగుంటుంది. చూడండి, స్కిప్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ పులుసు కూడా రెడీ అయిపోతుంది. చామగడ్డలు అయితే మంచిగా ఉడకాలండి దాంట్లో మంచిగా ఆయిల్లో. అప్పుడు చామగడ్డ అనేది మంచి టేస్ట్ వస్తుంది. చామగడ్డ కూడా చాలా హెల్త్కి మంచిదండి. పిల్లలకి పెడితే కూడా చాలా మంచిది. లోపల రాళ్ళు అనేది ఏమన్నా ఉంటే జారిపోతాయి, రాళ్ళు అనేది కూడా పోతాయి అంటండి ఆ చామగడ్డ తింటే. అది హెల్త్కి చాలా మంచిది. రాళ్ళు వస్తున్నాయి కదండి ఈ మధ్య చాలామందికి, అట్లాగా రాకుండా ఏమైనా వచ్చేటి ఉంటే కూడా పోతాయండి. అదిగో కారం అయితే వేసాను, ఒక స్పూను, ఇంకొక స్పూను, 2 స్పూన్లు అయితే వేసానండి. ఇంతకుముందు ఒకటే స్పూన్ వేసాను కదా నేను ఉప్పు, ఇంకో స్పూన్ అయితే ఉప్పు వేసాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి, మీరు చూసుకోండి పులుసు పోసుకున్నాక. ఇప్పుడు కాసేపు ఉంచాలండి, ఎందుకంటే ఇంతకుముందు ఉప్పు దాంట్లోనే మంచి ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు కారం కూడా పట్టాలి కదా. కాసేపు మంచిగా ఉడకనివ్వాలి, చాలా టేస్ట్ వస్తుంది.
అదిగోండి ఉడికిపోయినాయి కదా. అదిగో చామగడ్డలు ఎంత మంచిగా ఉడికినాయి, ఇట్లా అంటే చితికిపోతున్నాయి. పులుసు పోసేసుకుందాము, ఎందుకంటే చామగడ్డలు ఉడికిపోయినాయి కదా, పులుసు అయితే పోసేద్దాం. కొంతమంది అదేంటి నువ్వులు కూడా వేస్తారండి థిక్నెస్ రావడానికి, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నేనేం వేయట్లేదు. ఇదిగోండి ఇప్పుడు మసులుతుంది కదండి పులుసు, అప్పుడు కూడా కొంచెము కరివేపాకు వేసుకుంటే మంచిగా మసిలి కరివేపాకు ఫ్లేవర్ అనేది కూడా చాలా చాలా బాగుంటుంది పులుసు. ఇదిగోండి ఘాట్లు అయితే పెట్టి పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. దాంట్లో ఉన్న పచ్చిమిరపకాయలు చాలా చాలా బాగుంటాయి. బెల్లం ముక్క కూడా వేయాలండి. మనం చింతపండు ఎందులో వేసినా కానీ బెల్లం ముక్క మాత్రం కొంచెం వేసుకోవాలండి. విరుగుడు ఆరోగ్యానికి చాలా మంచిది, అందుకనే బెల్లం ముక్క కూడా వేసానండి. ఈ పులుసులో ఉడికిన పచ్చిమిరపకాయలు అన్నంలో కొరుక్కొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, చామగడ్డ అంటు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దాంట్లో మనము కొంచెం వేసేటివి ఉన్నాయి. అదిగోండి అదైతే మంచిగా మసులుతుంది కదా, చాలా బాగా మసిలిందండి పులుసు మాత్రము. మనం దాంట్లో జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. పులుసులలో ప్రతి అంటు పులుసులలో జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటేనే దాని ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర మెంతుల పొడి వేసాను. మళ్ళీ మనం కొంచెము ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. అదిగోండి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా గుమగుమలాడుతుంది పులుసు అయితే, చాలా చాలా టేస్ట్ వచ్చింది. అదిగోండి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి అయితే చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఆ పచ్చిమిరపకాయలు కూడా దాంట్లో మసలు భలే టేస్ట్ ఉంటుంది. అన్నంలో కొరుక్కొని తింటుంటే కూడా చాలా బాగుంటుంది. అదిగోండి ఇలా ఒకసారి అయితే చేసుకొని చూడండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది పులుసు అయితే. రోటీలోకి కానివ్వండి, అన్నంలోకి కానివ్వండి చాలా బాగుంటుంది. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర అయితే వేసి దింపేస్తున్నామండి. అయిపోయింది చూడండి.